Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. ఈరోజు వ్లాగ్లో నేను ఈవినింగ్ నుంచి నైట్ రొటీన్ని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సో నాకు కామన్గా ఈవినింగ్ కూడా దీపారాధన చేయడం అలవాటు కాబట్టి సో ఫస్ట్ అయితే ఈవినింగ్ కూడా దీపారాధన చేసేసాను. డిన్నర్ చేయడానికి ఇంకా చాలా టైం ఉంది. సో ఈ లోపల నేను ధృతికి ఒక dosa వేసిస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఆఫ్టర్నూన్ లంచ్ ఎప్పుడైనా సరిగ్గా చేయలేదు అంటే ఈవినింగ్ కంపల్సరీ కొంచెం హెవీ స్నాకే ఇస్తూ ఉంటాను. లైక్ ఇలాంటి dosa లేదంటే ఏదన్నా ఒక చిన్న అట్టు లాంటిది వేసి ఇస్తూ ఉంటాను. సో తన టమ్మీ కొంచెం ఫుల్ అవుతుంది కదా. స్నాక్స్లోకి కంపల్సరీ చాక్లెట్స్, బిస్కెట్స్ లాంటివే కాకుండా ఇలా dosa లేదంటే bread toast, bread and jam లాంటివి అప్పుడప్పుడు ప్రిఫర్ చేయడం వల్ల వాళ్ళకి కొంచెం టమ్మీ అనేది ఫుల్ అవుతుంది. పిల్లలకి జంక్ ఫుడ్ కన్నా చక్కగా ఇలా ఇంట్లో మనం ఏదైనా ఇలాంటివి చేసి పెట్టడం వల్ల అలవాటు అవుతుంది వాళ్ళకు కూడా. అండ్ బయట ఫుడ్ కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటారు. eveningsnacks కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్కి వెళ్ళిపోయాను నేను. సో కొన్ని క్లోత్స్ ఉన్నాయన్నమాట ఫోల్డ్ చేయాల్సినవి. సో ధృతి కూడా హెల్ప్ చేస్తుంది నాకు. అండ్ మడత పెట్టడం రాకపోయినా చక్కగా అది ట్రై చేస్తూ ఉంటుంది అనమాట. ఇన్ కేస్ ఏదైనా రాకపోతే నన్ను అడుగుతూ ఉంటుంది ఎలా ఫోల్డ్ చేయాలి అని చెప్పి. పిల్లలకి లేర్నింగ్ హ్యాబిట్స్ అనేవి చిన్నప్పటి నుంచి మనం నేర్పిస్తే వాళ్ళకి అది అలవాటు అయిపోతుంది అనమాట. అది ఏజ్తో సంబంధం ఏమి ఉండదండి. ఇన్ కేస్ మనం అది చెప్పకపోతే డెఫినెట్గా వాళ్ళు అది చెయ్యరు. అండ్ ఏదైనా తినిన తర్వాత ఆ ప్లేట్ అనేది షింక్లో పెట్టాలి అని అలవాటు చేస్తే వాళ్ళకి అది అలవాటు అయిపోతుంది. అది ఒక చిన్న థింగ్ అయినా కూడా చెప్పాలండి, చెప్తేనే వాళ్ళకి అలవాటు అవుతుంది. అండ్ వాళ్ళకి పెరిగే కొద్దికి అది వాళ్ళ లెర్నింగ్ హ్యాబిట్ వాళ్ళే నేర్చుకుంటారు ఇంకా. సో ఇది ఒక గుడ్ హ్యాబిట్ అని నేను అనుకుంటాను. సో ఇప్పుడైతే డిన్నర్కి నేను eggfriedrice చేస్తున్నాను. ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటున్నా. సో ఇందులో ఎక్కువ స్పైసీగా కాకుండా నార్మల్గా చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు ఎక్కువ స్పైసీనెస్ తినలేరు కాబట్టి. అంటే స్ట్రీట్ స్టైల్లో చేయడం లేదు నేను, జనరల్గా నార్మల్గా మనము ఇంట్లో eggfriedrice ఎలా చేసుకుంటామో అలా చేస్తున్నాను అనమాట. అంటే సాసెస్ ఏమీ యాడ్ చేయడం లేదు, జస్ట్ క్యారెట్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ ఒక ఆనియన్ వేస్తున్నాను. ఇంకా స్పైసీనెస్ కావాలంటే కొంచెం పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు.
అండ్ డైలీ రొటీన్గా రైసే కాకుండా అంటే మనం కొంచెం జీరా రైస్, లేదంటే వామ్ రైస్, లేదంటే ఇలా ఎగ్ఫ్రైడ్రైస్, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే వాళ్ళు కూడా బోరింగ్గా ఫీల్ అవ్వరు అనమాట. అంటే డైలీ రైసేనా అనే వాళ్ళు కూడా ఉంటారు పిల్లల్లో. ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి పెడుతుంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. అండ్ ఇంకొకటి, ఇది పెద్ద ప్రాసెస్ ఏం కాదు కదండి, కాకపోతే ఇంట్రెస్ట్ ఉండాలన్నమాట ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేయాలి అంటే. సో నేను ముందు ఒక three tablespoons oil add చేశాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసాను. ఇప్పుడు ఎగ్స్ని వేస్తున్నా, ఒక టూ ఎగ్స్ వేస్తున్నానండి నేను. ఎగ్స్ కూడా వేసేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు దాన్ని కుక్ చేసుకోవాలి. వెంటనే కలిపేయకుండా ఒక రెండు నిమిషాలు దీన్ని కుక్ చేసుకున్న తర్వాత కలపాలండి. అప్పుడు మనకి ఇలాగ పీసెస్ లాగా వస్తుందన్నమాట. సో ఇలాగా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. సో ముందు పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్, క్యాప్సికమ్, క్యారెట్ కూడా వేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేశానండి. అంటే మన రైస్ క్వాంటిటీ బట్టి సాల్ట్ని వేసుకోవాలి. సో హై ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. కొంచెం వెజిటేబుల్స్ ఫ్రై అయిపోయిన తర్వాత అందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువ కారం అండి ఇది, అంటే పావంతు వేస్తున్నాను. ఇప్పుడు రైస్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. రైస్ ఒక త్రీ గ్లాసెస్ రైస్ అండి ఇది. సో రైస్ కూడా వేసేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలన్నమాట ఒక టూ మినిట్స్ పాటు. సో సాసెస్ ఏమి యాడ్ చేయట్లేదండి నేను, సాసెస్ వేసుకొని కూడా చేయొచ్చు. కొంచెం పెప్పర్ పౌడర్ని వేస్తున్నాను అంతే. అండ్ కావాలంటే మీరు గరం మసాలా పౌడర్ అంటే కొంచెం టేస్ట్ కోసం యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇందులో ఏం వేయడం లేదండి, నార్మల్గా చేస్తున్నా. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని కలిపేసుకుంటే ఈజీగా ఎగ్ఫ్రైడ్రైస్ కొంచెం డిఫరెంట్గా పిల్లలకి పెట్టినట్టు ఉంటుంది. అండ్ చాలామంది పిల్లలు బోరింగ్ బోరింగ్గా ఫీల్ అయ్యేవాళ్ళు, అంటే డైలీ రైస్ తినాలి అని అనుకునేవాళ్ళు ఇలా డిఫరెంట్గా చేస్తూ ఉంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటూ ఉంటారండి. ఇక్కడితో కుకింగ్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఫ్రైడ్ రైస్ చేసిన వెంటనే తినేయాలన్నమాట, లేదంటే అది వేడిగా లేకపోతే తినలేం మనము. అండ్ తర్వాత hotwater వేస్తున్నాను ధృతి కోసం అని చెప్పి. ఎగ్ పెట్టినప్పుడు నైట్ కంపల్సరీ hotwater ఇస్తూ ఉంటానండి. అండ్ నార్మల్గా కూడా hotwater ఇస్తాను నేను, ఎందుకంటే అది డైజెషన్కి చాలా మంచిది కాబట్టి. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. సో పిల్లలకి లేర్నింగ్ హ్యాబిట్స్ అనేవి చిన్నప్పటి నుంచి మనం కొంచెం నేర్పిస్తూ ఉంటే వాళ్ళకి అలవాటు అయిపోతుంది. స్కూల్కి వెళ్ళిన తర్వాత నేర్చుకుంటారు అని వదిలేయకుండా యాజ్ ఎ పేరెంట్ అది మన రెస్పాన్సిబిలిటీ అండి. So thank you so much for watching this video. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.